Hello, good morning. <clears throat> Good morning all the biological science aspirants. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి జంతుదేహ నిర్మాణం సెకండ్ చాప్టర్ని ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నామండి. సో దీనిలో భాగంగా మనకి చూడండి ఇక్కడ మారీ ఫ్రాంకోస్ జేవియర్ చాట్. సో మరి ఈ శాస్త్రవేత్తని కణజాల శాస్త్ర వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడుగా అతనికి గుర్తింపు ఉంది. ఇతను కణజాలం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించినటువంటి వ్యక్తి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. కణజాలం అనేటటువంటి పదాన్ని ఉపయోగించినటువంటి శాస్త్రవేత్త జేవియర్ చాట్. తర్వాత ఇతన్ని కణజాల శాస్త్రవేత్త, వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా పిలవటం జరుగుతుంది. సో మనకి ఈ చాప్టర్లో జంతు దేహ నిర్మాణం గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. వివిధ రకాలైనటువంటి జంతువుల్లో ఉన్నటువంటి జంతు దేహ నిర్మాణానికి సంబంధించినటువంటి మొత్తం ఈ చాప్టర్ని ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. సో ఇక్కడ తీసుకున్నట్లయితే మనకి ఒక డయాగ్రామ్ ఇచ్చాడు చూడండి. పరమాణువులు కలిసి అణువులు తయారవుతాయని చెప్పాము. అణువులు కలిసి స్థూల అణువులు ఏర్పడతాయని చెప్పాము. స్థూల అణువులు కలిసి ఒక అంగము ఏర్పడుతుందని చెప్పాము. తర్వాత ఇవి కలిసి కణాలు ఏర్పడతాయని చెప్పాం. కణాలు కలిసి కణజాలాలు ఏర్పడతాయని చెప్పాం. కణజాలాలు కలిసి ఒక అవయవం ఏర్పడుతుందని చెప్పాం. ఇలాంటి అవయవాలు కలిసి ఒక అవయవ వ్యవస్థ ఏర్పడుతుందని, చివరికి జీవి ఏర్పడుతుందని చెప్తున్నాం. సో కాబట్టి మనకి ఇక్కడ కణాల కలయిక వలన కణజాలాలు ఏర్పడతాయి. మరి ఈ కణాలు అనేవి ఎట్లా ఏర్పడతాయి అంటే వివిధ రకాలైనటువంటి కణాంగాల కలయిక వలన మనకి కణం అనేది ఏర్పడుతుందండి. ఇక్కడ మరి ఈ అంగం అనేటటువంటి కణాంగాలు ఎట్లా ఏర్పడతాయి అంటే స్థూల అణువులతోటి ఏర్పడతాయి, ఇవి అణువులతోటి ఏర్పడతాయి, ఇది పరమాణువులతో ఏర్పడతాయి. సో ఈ విధంగా మనకి అణువులు పరమాణువులు కలిసి అణువులు ఏర్పడతాయి, అణువుల నుంచి స్థూల అణువులు ఏర్పడతాయి, తర్వాత కణాంగాలు ఏర్పడతాయి. ఇవన్నీ కలిసిపోయి ఒక కణం ఏర్పడుతుంది. తర్వాత ఒక కణం అనేది ఏర్పడుతుంది.
సో ఈ విధంగా కొన్ని కణాలు కలిసి కణజాలాలు ఏర్పడతాయి, కణజాలాలు కలిసి అవయవాలు ఏర్పడతాయి, అవయవాలు కలిసి అవయవ వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. సో ఫైనల్గా ఇది మానవుడికి సంబంధించినటువంటి ఇట్లా మనకి నిర్మాణం అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ చాప్టర్లోకి వెళ్తున్నాము. ఈ చాప్టర్లోకి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ వ్యవస్థీకరణలో ఉన్నటువంటి అంతస్తులు. Hello hello.